డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు రాసమల సుదర్శన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదవ వార్డు రామ్నగర్ చెందిన ఏడబోయిన రమేష్, శ్రవణ్ కుమార్, ప్రసాద్, బత్తుల బాబు, కట్టా సురేష్, కుర్మ సుధాకర్, రామ్నగర్ యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
Song remix by.
ఏ తమ్ముడు, ఏ చూడండి రే, అటు సడియరు. ఏ దిగురా, సడియరా రే. ఓ చిన్న సడియరా, దిగురా. అదో అటు పో, పోతే అటు పో, లేదు దిగు, చిన్న దిగు.
ఆడ లైన్లో రాడు. జబ్బల్ జబ్బలారు.
నేనే పెడతా.
నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని మేము రామ్నగర్ యూత్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం లాగానే ఇదే సంవత్సరం కూడా మేము ఘనంగా భారీ యాత్రతో భారీ గజమాలతో ప్రతి సంవత్సరం ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా వరకు వచ్చి మేము అంబేద్కర్ గారికి గజమాలను సమర్పిస్తున్నాము. అదేవిధంగా ఇలా గత నలుగు నాలుగైదు సంవత్సరాల నుంచి మేము అన్నదానం చేస్తున్నాము. మా వార్డు తరఫున మేము ఎనిమిది వార్డు తరఫున చేస్తున్నాము. అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటంటే, ఎవరి దగ్గర మీరు ఫండ్ తీసుకోకండి, మన మన దళితులే మనకు ఫండ్ ఇచ్చేసి మన కార్యక్రమం మనం ఘన ఘనంగా నిర్వహించాలని చెప్పిండు. అది అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతకంటే నేను ఇంకేం మాట్లాడను. మన ఫండ్ తోటి మన కార్యక్రమం అనేది ఘనంగా నిర్వహించాలి. మనం ఒకరి దగ్గరికి బత్తాడాల్సిన పో బతి బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. మనమే మన కార్యక్రమాన్ని దిగ్విజయ పరిచయ పరిచయం అని చెప్పి పరిచయాలని చెప్పేసి అంబేద్కర్ చెప్పిండు. అదే పాటిస్తే అందరం బాగుంటాం, దళితం అనేది పెద్ద స్థాయికి ఎదుగుతామనేది నా యొక్క చిన్న విన్నపం. అంతకంటే నేను ఇంకేం మాట్లాడదు. జై.
రామ్నగర్ యూత్ అసోసియేషన్ నుంచి, రామ్నగర్ మాల యూత్ నుంచి అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు గిట్లా ఈ సంవత్సరం గిట్లా ఘనంగా నిర్వహించాము. దాన్ని దానికి సహ సహకరించిన అందరికీ ప్రతి ఒక్కన పేరు పేరున మా దళిత జాతి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఇట్టి ర్యాలీని దిగ్విజయపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై భీమ్!
అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అందరూ ఇక్కడికి వచ్చి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్నాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత స్థానిక రామ్నగర్ ఎనిమిదో వార్డులో అన్నదాన కార్యక్రమం జరపబడును. అందరూ అక్కడ పాల్గొని అన్నదాన అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
సోనీ సోనీ.